అరవై నలభై మాకద్దండి, అరవై నలభై మాకద్దండి. రేవంత్ అన్న, రేవంత్ అన్న,
తలుచుకుంటే ఇదేంటన్నా?
రేవంత్ అన్న, రేవంత్ అన్న, విద్యాశాఖలో విలీనమా?
సమ్మెబాటలో ప్రయాణమా?
విద్యాశాఖలో విలీనమా?
సమ్మెబాటలో ప్రయాణమా?
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. V one V one V one V one V one V one. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు హామీ.
మంజుల, నా పేరు ఎం శాన్విక. మా మా మమ్మీ గవర్నమెంట్ ఉద్యోగం చేయడం లేదు. మాకు శాల మా మమ్మీ ఫీజు కట్టడానికి శాలరీ సరిపోవడం లేదు. మా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా రావడం లేదు. టీచర్స్ పే ఫీజు కట్టమని చెప్తే శాలరీ వచ్చాక కడతానని చెప్తుంది. మా మా మమ్మీ ఇన్ కాల్స్ అందరి పిల్లల్లాగా యూట్యూబ్ చూడడం లేదు. నేను ఫోన్ పడితేనే మా మమ్మీకి కాల్స్ వస్తున్నాయి. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు మా మమ్మీకి శాలరీస్ పెంచవలసిందిగా కోరుతున్నాను.
గత ఇరవై రోజులుగా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ నిరవధిక సమ్మె చేపట్టారు. నిరవధిక సమ్మెలో భాగంగా రోజుకొక విధంగా వినూత్నంగా నిరసన తెలియజేస్తున్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించి మా సమస్యలపై ఎటువంటి పరిష్కారం కూడా చూపడం లేదు. ఇరవై రోజు ఈ రోజు సమ్మెలో భాగంగా రోడ్డు ఉడవడం కూడా చేశాము. అయినప్పటికీ కూడా మాపై కనికరం కలగడం లేదు. ఇన్ని రోజులుగా ఈ టెంట్ కింద ఫ్యామిలీలను వదిలేసి కూర్చుంటున్నాము. వారు ఇచ్చిన హామీ మేరకే మేము అడుగుతున్నాము. వేరే ఏ విధమైన గొంతెమ్మ కోరికలు కూడా కోరడం లేదు. అందుకోసం అని చెప్పని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి విద్యాశాఖలో విలీనం చేసి అప్పటి వరకు పే స్కేల్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
గత ఇరవై రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని చెప్పి ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇరవై రోజుల నుండి ఎన్ని రకాల నిరసనలు ప్రదర్శించినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని కనీసం పట్టించుకోవడం లేదు.
ఇలా అయితే రానున్న రోజుల్లో నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు మరింతగా ఎక్కువ చేసి ప్రభుత్వం మా వెంట మా యొక్క సమస్యల్ని వెంటనే తీర్చాలని మా రాష్ట్ర సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. అతి తక్కువ వేతనాలతో పనిచేసి విద్యా వ్యవస్థలో కీలకంగా ఉన్న మాకు గత పదహారు సంవత్సరాలుగా అన్యాయం జరుగుతూ వస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో మాకు హామీ ఇచ్చిన రిజర్వేషన్ని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా పెద్దపల్లి నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.